ఎటువంటి కర్మ చేస్తే అలాంటి ఫలితం అనుభవించవలసి వస్తుంది. కర్మ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చెయ్యండి, ఆలోచించండి. సృష్టిలో నడిపించే ప్రకృతి ఉంది. సృష్టిని నడిపించే ప్రకృతి మీ కంటికి కనిపించదు. ప్రకృతి అంటే ఎవరో కాదండి, సాక్షాత్తు సృష్టిని సృష్టి చేసిన భగవంతుడు. ఆయన కనిపిస్తాడేంటి? కనిపించలేదు. తెలంగాణలో ఉన్నవాళ్ళు ఏమనుకుంటారంటే తెలంగాణ ప్రభుత్వం మమ్మల్ని నడిపి నడిపిస్తుంది అనుకుంటారు. ఆంధ్రాలో ఉన్నవాడు ఏమనుకుంటాడు? ఆంధ్ర ప్రభుత్వం అనుకుంటారు. దేశంలో ఉన్నవాడు ఏమనుకుంటారు? దేశంలో ఉన్న ప్రభుత్వం నడిపిస్తుంది అనుకుంటారు. గుర్తెట్టుకోండి, ఇవన్నిటికీ మించి ఈ సృష్టిని నడిపించే ప్రభుత్వం ఒకటి ఉంది, రాసుకోండి. ఇక్కడ ఉన్న ప్రభుత్వాలు కనిపిస్తాయి, ఈ సృష్టిని నడిపించే ప్రభుత్వం కనిపించదు. కనిపించకపోవడం వల్ల ఎవరు దాన్ని పట్టించుకోరు. కానీ ఒక కృష్ణుడు లాంటి వారు, బుద్ధుడు లాంటి వారు, మన పత్రి గారు లాంటి వాళ్ళు కనిపించని ప్రభుత్వం యొక్క ధర్మాలు, నియమాలు, సిద్ధాంతాలు మనకు బోధిస్తూ ఉంటారు. ఎవరైతే ఒళ్ళు దగ్గర పెట్టుకుని అలాంటి వారు బోధించింది అర్థం చేసుకుని ఆచరిస్తారో వారు ఆనందంగా జీవిస్తారు. మీరు అడగచ్చు, మాకు ఎలా తెలుస్తాయండి ఆ రూల్సు, ఆ నియమాలు, ఆ సిద్ధాంతాలు అని. మీకు తెలియదనే ఆ ప్రకృతి ఎవరో ఒకరి ద్వారా ఇలాంటి కార్యక్రమాలు ఏర్పాటు చేసి వారి ద్వారా బోధించడం జరుగుతుంది. గుర్తుపెట్టుకోండి, నేనేదో భీమవరం నుంచి వచ్చి ఇక్కడ క్లాస్ పెట్టానని మీరు అనుకోవచ్చు, కానీ ఇక్కడ ఉన్న వారికి కొన్ని విషయాలు తెలియ తెలియపరచాలనే ఉద్దేశంతో ప్రకృతి చేసిన ఏర్పాటే ఈ క్లాస్. గుర్తుపెట్టుకోండి, ఉత్తినే జరగదు ఏది జరిగినా.